అందరికీ హాయ్. టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ఈరోజు వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ రెసిపీ చూపిస్తాను. దానికంటే ముందు వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే నేను ఏ వీడియోస్ చేసినా అన్ని నోటిఫికేషన్స్ కూడా మీకు వస్తాయి. అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే ఒక్కోసారి అన్నం తెలిసి కూడా వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి అనుకోకుండా మనకి తెలియకుండానే అన్నం వేస్ట్ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు స్టార్టింగ్లో ఎంత వండాలి ఏం తెలియకుండా అందరితో మాటలు పడుతూ ఉంటాం కదా. ఇలా అందరికీ జరగకపోవచ్చు, కొంతమందికి అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మిగిలిపోయిన అన్నంతో నేనైతే మంచి వడియాల రెసిపీ చేసి చూపిస్తాను. ఇక్కడ వ్యూ చూసారు కదా ఎంత బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది మా ఇంటి పైనుండి కనిపిస్తుంది. ఇంటి సరౌండింగ్స్లో మొత్తం కూడా గ్రీనరీ ఉంటుంది. ఒక టూ త్రీ డేస్ నుండి వర్షం పడుతుంది కదా, ఇంకా బాగుంది వ్యూ అయితే. రెసిపీ చూపిస్తాను అని వ్యూ చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? యాక్చువల్లీ నేను వడియాలైతే పైన ఎండబెట్టుకున్నాను, అవి తీసుకెళ్ళడానికే వచ్చాను. అలాగే వ్యూ కూడా బాగుంది కదా అని చూపిస్తున్నాను. ఒక రెండు మూడు రోజుల నుండి అయితే చాలా వర్షం పడుతుంది. ఈ రోజైతే ఎండ కనిపిస్తుంది. అందుకే వడియాలు కాసేపు ఎండకి పెట్టుకున్నా నేనైతే. మీరు నమ్ముతారో లేదో కానీ ఒక పది రోజులు అవుతుంది నేను వడియాలు పెట్టుకొని. ఈ మధ్య వర్షం పడుతుంది కదా, వడియాలైతే సరిగ్గా ఎండలేదు. ఎండ వచ్చినప్పుడల్లా ఇలా ఎండబెట్టుకొని వడియాలైతే ఇప్పటికి రెడీ అయినాయి. వెంట వెంటనే వర్షం పడి ఈ రోజైతే ఎండ వచ్చింది. అందుకోనేమో కానీ వెదర్ చాలా బాగుంది. పైన కాసేపు ఉండాలనుంది కానీ వడియాలు ఫ్రై చేయాలి కదా. వడియాలు ఎంత బాగా ఎండితే అంత బాగా పొంగుతాయి. వడియాలు అనే కాదు, ఏది ఫ్రై చేసుకున్నా కానీ గిన్నె మందంగా ఉండేది తీసుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నా నేను. ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి, లేకపోతే వడియాలు అయితే అస్సలు పొంగవు. వేడి అయిన తర్వాత వడియాలు వేసుకుంటే బాగా పొంగుతాయి. ఫ్రై చేసుకున్నప్పుడు అలానే వదిలేయకుండా ఇలా జల్లితో కలుపుతూ ఉండాలి. ఒకే దగ్గర ఉంచితే మాడిపోతూ ఉంటాయి. అక్కడక్కడ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేనైతే ఫ్రై చేసుకుంటున్నా. నాకైతే ఇలా ఉంటేనే ఇష్టం. వడియాలు మంచి కలర్లో వచ్చాక తీసుకొని వేరే గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిగిలిన వడియాలని కూడా అలానే నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మామూలుగా ఎప్పుడు వడియాలు పెట్టుకున్నా కానీ రసంలో ఇంకా పప్పుచారులో కాంబినేషన్తో తింటూ ఉంటాం కదా.
ఇప్పుడు నేను చూపించే వడియాలు మాత్రం ఎలాంటి కాంబినేషన్ లేకుండా కూడా ఊరికే స్నాక్స్లా కూడా తినేయొచ్చు, అంత బాగుంటాయి. నేనే కాదు, ఒక్కసారి చేసుకొని తిని చూడండి, మీరు కూడా ఆ మాట అంటారు. చూసారు కదా, వడియాలైతే మంచిగా పొంగుతున్నాయి. టేస్టీగానే కాకుండా మంచిగా యూస్ఫుల్ అయ్యే రెసిపీ ఇదైతే కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి. రాత్రి మిగిలిపోయిన అన్నంతోనే కాకుండా అప్పుడే వండుకున్న అన్నంతో కూడా ఇలా చేసుకోవచ్చు వడియాలైతే. వడియాలు తీసుకొచ్చావు, ఇంకా ఫ్రై చేస్తున్నావు, మరి వడియాలు చేసే ప్రాసెస్ ఏంటో చూపించలేదు అనుకుంటున్నారా? అది కూడా చూపిస్తాను. దానికంటే ముందు మరొకసారి గుర్తు చేస్తున్నా, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంట నొక్కితే ఏ నోటిఫికేషన్ అయినా నేను ఏ వీడియో చేసినా మీకు వస్తుంది. And please support me. ఇంకా లేట్ చేయకుండా మిగిలిపోయిన అన్నం వేస్ట్ చేయకుండా వడియాలు ఎలా చేసుకోవాలి నేను చూపిస్తాను. చూసారు కదా, ఒక టూ బౌల్స్లో నేనైతే అన్నం తీసుకున్నా. నేను రాత్రి వండుకున్న అన్నం మెత్తగా అయిపోయింది, అది వేస్ట్ చేయకుండా వడియాలు అయితే చేసుకుంటున్నా. నేను రెండు రకాలుగా వడియాలు ఎలా పెట్టుకోవాలి చూపిస్తాను. ముందుగా ఏడు నుండి ఎనిమిది వరకు రోట్లో ఎండు మిరపకాయలు వేసుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోండి. అన్నంలో కూడా డైరెక్ట్గా సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే రోట్లోనే వేసి రుబ్బుకుంటున్నా. ఈ మసాలాని మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా రుబ్బుకుంటేనే బాగుంటుంది. వడియాలు ఫ్రై చేసుకున్నప్పుడు కూడా అక్కడక్కడ కనిపిస్తూ చూడ్డానికైనా తినడానికైనా బాగుంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మసాలా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలానైతే వేరే గిన్నెలోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేను రెండు రకాల వడియాలు చూపిస్తా అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తుంది రెండో రకం వడియాలకి. నేను ఒక తొమ్మిది నుండి పది వరకు పచ్చిమిరపకాయలు, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలానే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మొత్తం కూడా కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. చూడ్డానికి కష్టంగా కనిపిస్తుంది కానీ ఓపికతో చేసుకుంటే చాలా తొందరగా అవుతుంది, ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి వడియాలైతే. ఇప్పుడు రెండు మసాలాలు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు రెండు గిన్నెల్లో ఉన్న అన్నంలో ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ముందుగా నేను ఒక గిన్నెలోని అన్నంలో ఎండు మిరపకాయలతో చేసుకున్న మసాలా వేసుకొని అందులోనే ఒక టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకున్న, అలానే పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేసుకుంటేనే అన్నంలోకి మసాలాలన్నీ కూడా పోయి మంచిగా మిక్స్ అవుతుంది మొత్తం కూడా. ఇక్కడ నేను గిన్నె చిన్నగా తీసుకున్నా, పెద్దగా ఉంటే కలుపుకోవడానికి ఫ్రీగా ఉండేది. సాల్ట్ సరిపోకపోతే కూడా చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఫైనల్గా ఇలా అయితే మొత్తం కూడా మిక్స్ చేసుకొని ఇది పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మరో గిన్నెలో ఉన్న అన్నంలో పచ్చిమిర్చి మసాలాని కూడా యాడ్ చేసుకొని అందులో కూడా నువ్వులు యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ వంట సోడా వేసి మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం. సాల్ట్ చూసుకొని సరిపోకపోతే ఇక్కడే వేసుకోవాలి. నేను మాత్రం వడియాలు టీ తాగుతున్నప్పుడు కాంబినేషన్లో తింటాను. ఒక్కొక్కరి రుచి ఒక్కొక్కలా ఉంటుంది కదా. చూసారు కదా, ఫైనల్గా ఇది కూడా మొత్తం మిక్స్ చేసుకున్నా. ఇప్పుడు దీంతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను నేను. ఎండ ఎక్కువ ఉంటే రెండు రోజుల్లో ఎండిపోతాయి మొత్తం కూడా వడియాలు. నేను ఇక్కడ వడియాలు పెట్టుకోవడానికి ఆయిల్ కవర్ అయితే యూజ్ చేస్తున్నా. వడియాలు పెట్టుకోవడానికి అన్నం స్మూత్గా కలుపుకుంటూ ఉండాలి, మెత్తగా కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఆయిల్ కవర్లోకి అయితే యాడ్ చేసుకుందాం. మొత్తం కలుపుకుంటూ ఆయిల్ కవర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కవర్కి ఎండింగ్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ ఓపెన్గా ఉన్న వైపు కాకుండా క్లోజ్డ్గా ఉన్న వైపు ఎండింగ్లో మీకు కావలసినంతగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే వడియాలు పెట్టుకోవాలి. వడియాలు పెట్టుకుంటున్నప్పుడు ఆయిల్ కవర్ అయితే గట్టిగా ప్రెస్ చేయాలి, లేకపోతే మధ్య మధ్యలోనే ఆగిపో ఆగిపోతూ ఉంటుంది పిండి అయితే. ఆయిల్ కవర్లో పిండి అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి. నేను ఒకేసారి ఎక్కువ వేసుకున్నా, అందుకే మధ్య మధ్యలో ఆగిపోతూ ఉంది. చూస్తున్నారు కదా, మీకు నచ్చిన షేప్లో అయితే వడియాలు అయితే పెట్టుకోండి. ఎలా పెట్టుకున్నా టేస్ట్ మాత్రం ఒకేలా ఉంటుంది. ఇలా కవర్లోనే కాకుండా చేత్తో కూడా వడియాల్ని అప్పల్లా పెట్టుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. ఇలా ఏంటంటే కొంచెం ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది. చూసారు కదా, నేను వడియాలన్నీ ఇలా పెట్టుకున్నా. వడియాలు ఏంటంటే పెట్టుకున్నప్పుడు చాలా అనిపిస్తూ ఉంటాయి, కానీ ఎండిన తర్వాత ఒక చిన్న గిన్నె కూడా సరిపోదు దీనికి, అంతలా అవుతాయి. నేను వడియాలు ఈ షేప్లో పెట్టుకుంటే ఈ షేప్లోకి ఎలా టర్న్ అయ్యాయి అనుకుంటున్నారా? నేను వడియాలు పెట్టుకున్న త్రీ అవర్స్లోనే చాలా చాలా వర్షం పడింది. అప్పుడు నేను వడియాలు కిందికి షిఫ్ట్ చేసే ప్రాసెస్లో వడియాలంతా షేప్ అవుట్ అయిపోయినాయి. ఇంకా నేను మొత్తం కూడా పిండి ఒకేసారి కలిపేసి ఇలా చేత్తో మళ్ళీ వడియాలు పెట్టుకున్నా. అందుకే చెప్పాను కదా, ఒక పది రోజుల వరకు ఈ వడియాలు ఎండుతూనే ఉన్నాయి, వర్షం పడుతూనే ఉంది, ఆగిపోతూనే ఉంది. వడియాలు పెట్టుకుంటున్నంతసేపు ఎంతో పనిలా అనిపిస్తుంది, కానీ ఓపికగా పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. చూసారు కదా, వడియాలు గుల్లలా మంచిగా పొంగుతూ వచ్చాయి. ఇలా ఇంట్లో చేసుకుంటే బయట ఎక్కువగా తినకుండా కూడా ఉంటాం.